ఆత్రేయ దత్త భవతో జగదావిరాసి మాయేంద్రజాలమివ మాయి నరాద్విచిత్రం మాయావికార నరజాతి కణోహమస్మి బ్రహ్మః మిత్యపలపం స్తవహాసహేతుః. ఓ దత్తాత్రేయ, విచిత్రమైన ఈ జగత్తు మాయా ఇంద్రజాలము మాయకుడగు ఇంద్రజాలికుని నుండి వచ్చినట్లు నీ నుండి ఆవిర్భవించుచున్నది. ఈ ఇంద్రజాల భాగమైన నరజాతిలో ఒక కణమే నేను. నేను దేవుడను అను ప్రలాపము చేయుచు నీ యొక్క మందహాసమునకు కారణమగుచున్నాను. నాటకేతే జగత్యస్మిన్ క్రీడా నవరసాలయే అహం బ్రహ్మేతి జీవానాం వాచో హాస్యరసోర్మయః. నీ వినోదము కొరకు నవరసములతో కూడిన ఈ జగన్నాటకమును నీవు సృష్టించినావు. ఇందులో నేను దేవుడను అను జీవుల అద్వైత వాక్యములే హాస్యరసము యొక్క అలలు. ఊహ్యోపాధి నరద్వారా నోహ్యస్త్వం జ్ఞానబోధకః అవతీర్ణో నిత్యసంగాత్ చిదాత్మేతి త్వముచ్యసే. అనూహ్యుడైన నీవు ఊహ్యమైన నరాకార ఉపాధి ద్వారా అవతరించి జ్ఞానబోధన చేయుచున్నావు. నీకు నరోపాధికిని నిత్యమైన ఈ సంబంధము ద్వారా నరోపాధియగు చిదాత్మ ద్వారా నిన్ను పిలచుచున్నారు. అనగా పండ్ల బుట్టను మోయువానిని పండ్ల బుట్ట అని పిలచినట్లుగా గ్రహించవలెను. త్వాం నిత్యమనుయాత్యేవ చిదాత్మోపాధిరత్ర తు నానేనోపాధి మన్వేతి భవానత్రైవ హి భ్రమః.
నీవు అవతరించినప్పుడు ఈ చిదాత్మ ఉపాధి నిన్ను అంటిపెట్టుకుని ఉండును. కానీ నీవు ఆ ఉపాధిని అంటిపెట్టుకుని ఉండవు. కావున ప్రతి నరరూప చిదాత్మయు నీవు కావు. ఇచ్చటనే అద్వైతులు భ్రమపడినారు.